రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ 140 ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు 11 గొప్ప ప్రారంభం.
ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ త్వరలో ప్రారంభించనున్నట్లు కూటమి ప్రభుత్వం తెలిపింది. గత ప్రభుత్వంలో పార్టీ రంగులతో కార్డులు జారీ చేసింది. అయితే వాటిని మార్చి కొత్త కార్డులు ఇవ్వాలని కూటమి సర్కార్ నిర్ణయించింది. అలాగే కొత్తగా పెళ్లైన జంటలకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధారంగా రేషన్ కార్డులు జారీ చేయనున్నట్టుగా తెలిపింది. గత వైసీపీ ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు జారీ చేసిన రేషన్ కార్డులపై జగన్ ఫోటోను ముద్రించి వైసీపీ రంగులు కలిపి ఇచ్చింది. అయితే జగన్ బొమ్మ, వైసీపీ రంగులను తొలగించి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన డిజైన్లను అధికారులు పరిశీలిస్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం 1,48,00,000 రేషన్ కార్డులు ఉండగా వాటిలో 89 లక్షలకు ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం నిత్యావసరాలు అందిస్తోంది. మిగిలిన కార్డులకు రేషన్ ఖర్చు రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తోంది. కొత్తగా పెళ్లైన వారికి రేషన్ కార్డులు జారీ చేయడానికి ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. గత ప్రభుత్వంలో కొత్తగా పెళ్లి అయిన జంటలు వేరే కాపురం పెట్టినప్పటికీ రేషన్ కార్డు ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేయలేదు. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం కొత్త జంటలకు రేషన్ కార్డులను ఇవ్వాలని నిర్ణయించింది. అయితే మ్యారేజ్ రిజిస్టర్ సర్టిఫికేట్ చూపిస్తే రేషన్ కార్డు ఇస్తారు. నవదంపతులు కుటుంబం నుంచి వేరుపడిన వారు మ్యారేజ్ సర్టిఫికేట్ సమర్పిస్తే వారికి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని అధికారులు తెలిపారు. మొత్తంగా కొత్తగా పెళ్లైన జంటలకు వెంటనే రేషన్ కార్డులు మంజూరు చేసేలా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో అధికారంలో ఉన్న జగన్ ప్రభుత్వం రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుంటే 5 రోజుల్లోనే అర్హులైన వారందరికీ మంజూరు చేస్తామని 2020లో ప్రకటించింది. అయితే ఆ తర్వాత కొన్ని రోజులకు సచివాలయాల ద్వారా కేవలం 2.5 గంటల్లోనే రేషన్ కార్డులను జారీ చేస్తామని చెప్పింది. కానీ 5 ఏళ్ల వైసీపీ పాలనలో కేవలం 1.10 లక్షల కొత్త రేషన్ కార్డులు మాత్రమే జారీ చేసిందని కూటమి ప్రభుత్వం చెబుతుంది. 2019 జూన్లో వైసీపీ అధికారంలోకి వచ్చే సమయానికి రాష్ట్రంలో 1,87,00,000 రేషన్ కార్డులు ఉండగా 2024 ఆగస్టు వరకు వాటి సంఖ్య 1,48,00,000కు పెరిగింది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.